హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా రెండో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం నూట ఎనభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల నాలుగు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల తొంభై తొమ్మిది. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం రెండు వందల ఇరవై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నూట తొంభై, మధ్య ధర ఐదు వేల ఆరు వందల పద్దెనిమిది, గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల ఇరవై రెండు. వాము ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం నూట రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నలభై తొమ్మిది, మధ్య ధర రెండు వేల రెండు వందల తొంభై ఒకటి, గరిష్ట ధర రెండు వేల రెండు వందల తొంభై ఒకటి. కందులు మొత్తం డెబ్బై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర తొమ్మిది వేల నాలుగు వందల అరవై తొమ్మిది, మధ్య ధర తొమ్మిది వేల ఐదు వందల యాభై తొమ్మిది, గరిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు. శనగలు మొత్తం పదకొండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల పది, మధ్య ధర ఆరు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది. ఉల్లిగడ్డలు మొత్తం పద్నాలుగు వందల నలభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల పదహైదు, మధ్య ధర మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు, గరిష్ట ధర ఐదు వేల నూట ఇరవై తొమ్మిది. ఎండుమిరపకాయలు మొత్తం రెండు వందల తొంభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వందల పదమూడు, మధ్య ధర ఎనిమిది వేల మూడు వందల తొమ్మిది, గరిష్ట ధర పదహైదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది. కొర్రలు మొత్తం అరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది, మధ్య ధర రెండు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది. మినుములు మొత్తం పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఐదు వందలు, మధ్య ధర మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది, గరిష్ట ధర ఎనిమిది వేల నూట తొమ్మిది. సోయాబీన్స్ మొత్తం పదకొండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల తొమ్మిది, మధ్య ధర నాలుగు వేల తొమ్మిది, గరిష్ట ధర నాలుగు వేల తొమ్మిది. సజ్జలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట పదకొండు, మధ్య ధర రెండు వేల నూట పదకొండు, గరిష్ట ధర రెండు వేల నూట పదకొండు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.